సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ కేంద్రంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ గత ఐదు రోజుల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా రాజ్యసభలో భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును అవమానపరుస్తూ చేసిన అహంకార పూరిత వ్యాఖ్యలను ఖండిస్తూ మాల మహానాడు ఉద్యోగస్తులు, సమత సైనిక్ దళ్ టీం, సీనియర్ రాజకీయ నాయకులు, దళిత సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఇక్కడ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం జహీరాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్లో అమిత్ షాపై మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ అభిమానుల అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అమిత్ షా, అమిత్ షా, ఓరోరి మతవాది, ఓరోరి మనువాది, ఓరోరి కులవాది. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, అంబేద్కర్ కడ్డొస్తే
जब तक सूरज चांद रहेगा, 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 जब तक सूरज चांद रहेगा। जोर से बोला यार, जब तक।
आवाज दो, आवाज दो, आवाज।
పేరు చెప్పట. ఏ రైట్, నువ్వే రాయమ్మా, నువ్వే రాయి. సెకండ్ నెంబర్, సెకండ్
మాట్లాడు.
ఎవరు సారిగా సార్ చెప్పు. పేరు పేరు
General secretary, vice
V shape కండి అందరూ.
president, vice president, secretary, general secretary అందరు రాయి. ఒక ఐదారు మంది పేరు రాయండి. పది మంది రైట్.
నెంబర్ టూ రైట్.
మనం అంతా వి షేప్ కావాలి.
బలం బలం ఉంటుంది.
అంటే అక్కడ వస్తే బాగుంటుంది అన్న. అక్కడ వస్తే మీరు ఇట్లా ఇక్కడ వస్తే బాగుంటుంది.
సార్ అక్కడ వస్తాడా? మెట్ల కాడికి.
కానీ
రండి.
కానీ
బ్యానర్.
ఇగో మిగతా వాళ్ళు ఇవి పట్టుకోండి, లేని వాళ్ళంతా ఇది పట్టుకోండి. ఒకసారి చేయి పైకి లేపండి, అందరు తీసుకోండి, మనిషికోటి తీసుకోండి, లేపండి.
మరి మనం హుషారున్న మళ్ళీ చెక్కేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు భారత రాజ్యాంగము అమలయ్యి డెబ్బై ఆరవ డెబ్బై ఐదవ సంవత్సరం వజ్రోత్సవాలను జరుపుకునే పార్లమెంట్లో ఇప్పుడు అటువంటప్పుడు పూర్తిగా నిండా మనువాదైనటువంటి అమిత్ షా గారు, మరి ఆయన పేరు, ఆయన మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఒకప్పుడు గుజరాత్లో రాష్ట్ర బహిష్కరణ గురైనటువంటి అమిత్ షా గారు మరి ఈరోజు భారతదేశం చెందిన ప్రపంచ మేధావినే ఈరోజు అవమానం చేయడం అంటే ప్రతి బుద్ధిజీవికి.
అంబేద్కర్ గారి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా నిన్ను పార్లమెంట్ నుండి బయటికి పంపే కార్యక్రమం మొదలైంది బిడ్డ. గ్రామాల నుండి స్టార్ట్ అయింది. గ్రామాల నుండి స్టార్ట్ అయ్యి మండలాలకు చేరి, మండలాల నుండి తాలూకా లెవెల్లోకి చేరి, దీన్ని రాష్ట్రాలకు తీసుకుపోయి రాష్ట్రాల నుండి అదే పార్లమెంటు తీసుకొస్తున్నాం బిడ్డ. నువ్వు తొందరగా క్షమాపణ చెప్పి ఈ యొక్క అందరి మనోభావాలను తొందరగా చేస్తామని ఆశిస్తున్నాము. అంత.
వర్ధిల్లాలి భారత రాజ్ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జయ హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జయ హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.